ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న డి సిక్స్ న్యూస్కు స్వాగతం.
జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల్ రేగుంట గ్రామం నందు శ్రీ మల్లికార్జున దేవస్థాన జాతర మహోత్సవాలు జరుగుతున్నాయి. కావున భక్తులకు
అలనాడు పార్వతమ్మ కన్ను ఎప్పుడు వెళ్ళిపోయిందో పరమేశ్వర, మన కొడుకు లేరు, మనకు బిడ్డ లేరని శివదేవ జంగమ ఎప్పుడు వరపెట్టుకున్నాడు. అప్పుడు ఆ యొక్క ముగ్గురు కొడుకులు మూలమైన దేవతలు గంగా కావేరి నదుల కంటే ఏనాడు వెళ్ళిపోయి.
వీడియో నడుస్తుందా?
ఏ వదిన ఇటు చూడుగా, కుప్పలో చెప్తలే. ఓకే అయిపోయింది.
గారు వారికి నూట ఒకటి బహుమతి వేయడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు మల్లన్న స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మా యొక్క భగవంతుని కోరుతున్నాం.
ఏముంటుందా?
రేగుంటల ప్రజలు సుధా మంచిగా బ్రహ్మాండంగా వచ్చారు.
ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాల క్రితం మల్లన్న దేవాలయ నిర్మాణాన్ని చేసుకోవడం జరిగింది. మరి గత ఐదు సంవత్సరాలుగా సంవత్సరానికి ఒకసారి ఈ యొక్క మల్లన్న పండుగ కళ్యాణం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఇలా ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా గత నాలుగు రోజులుగా మేడలమ్మ కేతమ్మ సమేత మల్లికార్జున స్వామి జాతర మహోత్సవం జరుగుతూ ఉంది. అందులో మొదటి రోజు మైలపోటు కార్యక్రమం, అదేవిధంగా గంగా స్నానం, మరియు రెండవ రోజు మల్లన్న మేడలమ్మ కేతమ్మ సమేత కళ్యాణ కార్యక్రమం, మూడవ రోజు జోగెత్తరం అంటే ఊరేగింపు కార్యక్రమం, నాలుగవ రోజు ఇవాళ చివరి రోజు కాబట్టి ఇవాళ అగ్నిగుండాలు, నాగవెల్లి అన్నదాన కార్యక్రమాన్ని ఈ యొక్క యాదవ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తా ఉన్నాం. ఇవాళ దీనికి దాతలు వారికి అనుకున్న కార్యక్రమాలు, వారికి అనుకున్న మొక్కులు జరిగి ఇలా రేగుంట మల్లన్న ఆలయం మల్లన్న స్వామి కీర్తి దేదీప్యమానంగా కొనసాగుతూ ఉన్నది. మరి ఇలా భక్తులందరూ కూడా అనేక సంఖ్యలో పెద్ద సంఖ్యలో వచ్చి ఇవాళ స్వామివారిని దర్శించుకొని అన్నప్రసాదన కార్యక్రమాన్ని ముగించుకొని ఇవాళ ఈ యొక్క యాదవ సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి దీనికి సహకరించిన దాతలకు యాదవ సంఘం ఆధ్వర్యంలో పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి రేగుంట గ్రామ ప్రజలకు, భక్తులకు, విరాళాలు అందించిన దాతలకు, నాయకులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క యాదవ సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి రానున్న రోజులలో కూడా ఒక పెద్దాపూర్ లాగా, ఒక కొమరవెల్లి మల్లన్న లాగా, ఒక ముజియ మల్లన్న లాగా ఈ యొక్క రేగుంట మల్లన్న స్వామి ఆలయం దేదీప్యమానంగా ముందుకు సాగాల, భక్తుల కోరికలు తీర్చి కొంగు బంగారమై కొమరవెల్లి మల్లన్న, రేగుంట మల్లన్న కూడా అందరికీ ఆశీస్సులు అందించాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చినటువంటి యాదవ సంఘ సభ్యులకు, గ్రామస్తులకు మరియు కొత్తగా వచ్చినటువంటి ఈ ఈ యొక్క డి సిక్స్ న్యూస్ ఛానల్ వారికి ప్రత్యేక నిర్వహణ ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. జై మల్లన్న.
ఐదు సంవత్సరాల నుంచి వీళ్ళు కొన్ని రోజులు ఆగి ఆగి ఐదు సంవత్సరాల నుంచి ముందు వచ్చారు. ముందు వచ్చి గుడి కట్టారు. గుడి కట్టిన కాడికి వెళ్ళి ఆ భగవంతుడు వీళ్ళకి ఎంతెంత నిష్పత్తి పట్టిర్రో అంతంత దేవుడు బరకతిస్తుండు. బరకతి బరకతి గోదా గొడ్డు గొర్రెమంద మాటలు ఈ యాదవ సంఘం అంతా కలిసి గుడి కట్టుకొని సంవత్సరంకి ఒక్కసారి ఇక్కడ ఏది శనివారం నాడు దేవుడు గంగదానానికి పోతాడు. గంగదానానికి పోయి మళ్ళా సోమవారం నాడు లగ్గం కళ్యాణం, మంగళవారం ఊళ్ళో ఊరేగింపు, ఏది గోగు అంటారు, ఆ గోవు తిరుగుతాం. ఇవాళ మంగళవారం నాడు పొద్దున్న నుంచి మీద పసుపు అగ్నిగుండాలను అంటిపెట్టి ఇప్పుడు ఇప్పుడే అగ్నిగుండాలు.
జై మల్లన్న, జై జై మల్లన్న, జై జై మల్లన్న. రిపోర్టర్.